హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. Sowjanya Chandu YouTube channel channel నుంచి ప్రతి ఒక్కళ్ళకి నమస్కారం చేస్తున్నాను. ఈరోజైతే నేను మెత్తగా క్రిస్పీగా కరకరలాడేటట్టుగా చెక్కలు ఎలా చేసుకోవాలి అనేది చూపిద్దాం అనుకుంటున్నానండి. చూసారుగా ఎంత మెత్తగా వచ్చినాయి అంటే ఇలా అంటే ఇరిగిపోతున్నాయండి. బియ్య పిండితో చెక్కలు చేస్తున్నాను ఈరోజు నేను. మరి చేసే ముందు మాత్రం ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ అయితే బియ్యం పిండి మెత్తగా మంచిగా బియ్యాన్ని అయితే కడిగి ఆరబోసుకొని ఎండిపోయిన తర్వాత మెత్తగా పిండి పట్టించుకోవాలండి, పొడి పిండి. ఆ పిండిలో నేను కొంచెం పచ్చిశనగపప్పు, కొద్దిగా పెసరపప్పు రెండు కలిపి నానబెట్టుకున్నాను. ఇవైతే ఒక టూ అవర్స్ అలాగా నానబెట్టానండి నేను. మంచిగా మెత్తగా నానేటట్టుగా నానబెట్టుకొని కడిగేసి ఇప్పుడు ఈ పిండిలో వేసేసాను. దీంట్లోనే కొద్దిగా నువ్వుల్ని వేస్తున్నానండి. చెక్కల్లో నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. తెల్ల నువ్వులు కొంచెం వేసిన తర్వాత దాంట్లో మనకి రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు మూడు కలిపి నేను ఇట్లా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. అంటే ఇది మరి మరీ మెత్తగా కాకుండా కొంచెం పొలుకుగా బరకగా ఉండేటట్లుగా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉంటే మంచిగా ఉండదండి, అందుకని కొంచెం పొలుకు మీదే తీసాను. వెన్నపూస అండి, చెక్కల్లో వెన్నపూస ఎంత బాగా వేస్తారో మీరు అంత బాగా స్మూత్గా మెత్తగా వస్తాయి. నేనైతే వెన్నపూస చూసారుగా బాగా వేసాను ఎక్కువగా. వెన్నపూస లేనప్పుడు కాచి చల్లార్చుకున్న ఆయిల్ని కూడా వేసుకోవచ్చండి. కొంచెం వేడి చేసేసుకొని నూనెని నూనె కూడా పోసుకోవచ్చు. నేనైతే వెన్నపూస ఉండటం వల్ల ఇంట్లో వెన్నపూస వేసే చేస్తాను ఎప్పుడైనా సరే చెక్కలు చేస్తే. అంటే వెన్నపూస వేస్తేనండి బాగా గుళ్ళొస్తాయండి, బాగుంటాయి టేస్టు. అది లేనప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. మొత్తం కూడా పిండి అంతా చక్కగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ పోసుకొని చెక్కలు ఎలాగ మనం గట్టిగా వస్తాయో చేసుకోవటానికి అలాగా చెక్కల పిండి రెడీ చేసుకోవాలన్నమాట. మరి మెత్తగా అంటే లూజ్ లూజ్ అయిపోయింది అనుకోండి చెక్కలు రావు చేయటానికి, అందుకని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి.
చూసారుగా, పిండి అయితే నేను ఇట్లా ముద్ద చేస్తుంటే మొత్తం కూడా ఇట్లా ముద్ద అవుతుందన్నమాట. అంటే అంత వెన్నపూస వేసాను బాగా మెత్తగా వస్తాయని. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటరు తడుపుకుంటూ యాడ్ చేసుకుంటూ పిండి అంతా కూడా తడుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు అండి బాగా పిసుకుతూ మంచిగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. మనం ఈ పిండి ఎంత బాగా కలుపుకుంటామో చెక్కలు అంత బాగా వస్తాయి. పిండి అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఈ సైజులో ఉండల్ని చేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంది చేస్తూ ఉంటే కూడా. అన్నీ కూడా అలాగా చిన్న చిన్న బౌల్స్ లాగా చేసేసుకోవాలి. ఈ పిండి ఆరిపోకుండా కొంచెం నేనైతే క్లాత్ వేసేస్తున్నానండి. అంటే కొంచెం డ్రై అయిపోతుంది బియ్య పిండి కాబట్టి. అట్లా డ్రై అవ్వకుండా కొంచెం సేపు టైం పట్టిద్ది అనుకుంటే కావాలన్నా అంటే నూనె కాగే లోపలగా మనం ఇట్లాగా ఉండలు కొన్ని కొన్ని చేసుకుంటూ ఉంటే వెంట వెంటనే చెక్కలు చేసి కాల్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే నిలబడలేక ఒక చైర్ వేసుకొని చైర్లో కూర్చొని చేస్తున్నానండి. స్టవ్ కింద పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఏమో ఇంకా మళ్ళీ కొంచెమే కదా అన్నట్టుగా అలాగే నిలబడి చేసేయచ్చులే అని మళ్ళీ అటు ఇటు తిప్పటం ఎందుకు అన్నట్టుగా నేను ఇక్కడే చేస్తున్నా. కొంచెం ఎక్కువ అనుకోండి ఇక కింద కూర్చొని చేస్తేనే మంచిగా ఉంటుంది. ఇలాగ అన్నీ కూడా చిన్న చిన్న బాల్స్ మనకి ఎంతవరకు ఎంత చెక్కలు కావాలో కొంచెం చిన్నగా చేసుకుంటేనే చెక్క కూడా కాలటం తొందరగా కాలుతుందనమాట. అందుకని చిన్న సైజు చెక్కలు చేసేసుకుంటున్నానండి నేను. ఇలా ఆయిల్ ప్యాకెట్ చేసి తీస్తాం కదా మనం, ఆ ఆయిల్ ప్యాకెట్ మీదే నేను రెండు షీట్లలాగా కట్ చేసేసుకొని చెక్కలు చేయటం మొదలుపెట్టాను. ఓ పక్కన ఆయిల్ అయితే పెట్టేశానండి, కాగుతూ ఉంది. ఈలోపు మనం ఒక వాయికి సరిపోయేటట్టుగా చెక్కలు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇంకొక వాయికి అవి కాలేలోపు ఈ చెక్కలు రెడీ చేసేసుకోవచ్చు. చెక్కలు చేస్తూ ఉంటే చాలా ఫాస్ట్గానే అవుతాయండి, ఎందుకంటే వాయి వెంబట వాయి వేసే వేసేస్తూ ఉంటాం కాబట్టి తొందరగానే అవుతాయి. ఇట్లా పూరీ ప్రెస్ ఉంటే పూరీ ప్రెస్లో చేస్తున్నాం చేసామనుకోండి తొందరగా అవుతాయి. ఇంకా అదే చేతితో నొక్కాలంటే కొంచెం చేతులు ఏళ్ళు నొప్పులుగానే ఉంటాయి. ఇంతకుముందు అయితే మనకి పూరీ ప్రెస్లో అవి లేనప్పుడు ఎప్పుడో మా చిన్నపిల్లలప్పుడైతే ఇట్లా ఏళ్ళ పెట్టి నొక్కుతూ ఉండేవాళ్ళం అనమాట. నొక్కి ఏళ్లతో చెక్కలు చేసేవాళ్ళం మేము అప్పుడు. ఇప్పుడైతే ఈ పూరి ప్రెస్ ఉండటం వల్ల ఈజీగా అయిపోతుంది చెక్కలు చేయడానికి కూడా.
ఆయిల్ హీట్ అయిపోయింది. దాంట్లో ఒక్కొక్కటిగా నేను అలాగ వేసేస్తున్నాను. ఆయిల్లో వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఓ పక్క నుంచి వేసుకుంటూ ఉండాలి. ఏళ్ళు కాల్చుకోకుండా చాలా జాగ్రత్తగా నిదానంగా వేయాలన్నమాట. మంచిగా కలర్ వచ్చేంతవరకు కూడా రెండు వైపులా కూడా ఒకసారి వేసేస్తాం కదండి మనం. వేసిన తర్వాత అవి కదపకుండా ఉంటే మంచి కలర్ వస్తాయి. తర్వాత మళ్ళీ ఇంకోసారి టర్న్ చేసుకుంటే రెండు వైపులా చక్కగా ఎర్రగా కాలేటట్టుగా కాల్చుకొని తీసేయటమే. నేను ఈ పిండిలో ఏమీ వేయలేదండి, ఉట్టి బియ్య పిండే ఇది. బియ్య పిండిలోనే కొంచెం పచ్చిశనగపప్పు పెసరపప్పు నానబెట్టుకొని వేసి దాంట్లో కొద్దిగా నువ్వులు నువ్వులు వేసాను, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం పేస్ట్ వేసాను, వెన్నపూస వేసి కలిపేసానండి పిండి. ఇలా పూరీ ప్రెస్ మీద ఒత్తేసి కాల్చేస్తున్నాను ఆయిల్ పెట్టుకొని. వెన్నపూస వేయటం వల్ల బాగా గుల్లొస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట.
ఈ చెక్కల దగ్గరల్లా ఇద్దరుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఒకళ్ళు ఇట్లా ఉండలు చేసి చెక్కలు చేసి ఇస్తుంటే ఇంకొకళ్ళు కాలుస్తూ ఉంటే మాత్రం ఇంకా ఈజీగా అయిపోతుందన్నమాట. నేనైతే కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఇక నేనే చేసేసుకుంటున్నాను. అంటే త్వరగా అవ్వాలి అంటే కొంచెం పని అలుపు లేకుండా ఉండాలంటే ఇద్దరుండి చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎండాకాలం కదండి, ఈవినింగ్ టైంలో అంటే నైట్ సెవెన్ ఓ క్లాక్ అలా చేస్తున్నాను నేను. చెమటలు అయితే గారిపోతున్నాయి. పగలు పెట్టుకుందామంటే ఇంకా హీట్ ఉంటుంది స్టవ్ దగ్గర అన్నట్టుగా నేను పగలు చేయలేదు, నైట్ టైంలో చేస్తున్నాను, కొంచెం చల్లగా ఉంటుంది కదా అని. అయినా సరే ముద్ద ముద్దగా చెమటలు కారిపోతూ ఉన్నాయండి. ఎప్పుడెప్పుడు అయిపోతాయా ఇవి అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇలా ఎర్రగా ఇలా మంచిగా కలర్ వచ్చేంతవరకు కాల్చుకోవాలి. పచ్చిగా ఉన్నాయనుకోండి మెత్తగా ఉంటాయి అన్నమాట, మనం తినేటప్పుడు కొంచెం సాగినట్టుగా ఉంటాయి. కలర్ మంచిగా వచ్చినాయి అనుకోండి చెక్కలు మనం తింటుంటే కరకరలాడుతూ క్రిస్పీగా బాగుంటాయి. అందుకని పచ్చిదనం లేకుండా కాల్చుకోవాలి.
చాలా గుల్లగా వచ్చినాయి చూడండి. ఇలా చెక్కలు ఇలా వచ్చినాయి అనుకోండి, మంచిగా గుల్లగా ఉండి మనకి మెత్తగా ఉంటాయి అన్నమాట. కొంతమంది చెక్కలు చేస్తే ఏంటంటే దవడలు నొప్పులు పుట్టిపోతాయండి, గట్టిగా ఉంటాయి అన్నమాట. నవ నవలాలన్నా కూడా ఈ నోరు నొప్పి అనిపిస్తుంది. అలా చేస్తే ఇంకా రెండోసారి చెక్కలు తినమన్నా కూడా తినరనమాట. అలా చేసుకోకుండా ఇలా చేశారనుకోండి, ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపిస్తుంది, మెత్తగా బాగుంటాయి. ఈ పచ్చిశనగపప్పు, పెసరపప్పు, నువ్వులు అన్నీ ఉండటం వల్ల బాగా టేస్టీగా ఉండే చెక్కలు అయితే మాత్రం రెడీ అయిపోతున్నాయండి. ఇవి పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఇష్టంగా తింటారు. మనకి ఇంట్లో చేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవరికి తినబుద్ధి అయితే వాళ్ళని తినేసేయచ్చు. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఇలా చేస్తే తొందరగా కాలటం కూడా తొందరగా కాలుతాయండి, వేగుతాయి అన్నమాట బాగా ఆయిల్లో. మీకు నచ్చిందండి? మరి నచ్చితే మాత్రం మీరు కూడా మీ ఇళ్ళలో చేసుకోండి తప్పకుండా. లైక్ చేయండి వీడియోకైతే మాత్రం, అసలు లైక్స్ చేయట్లేదండి, ప్లీజ్ ఒకసారి ఒక చిన్న లైక్ మాత్రం చేయండి. అలా తుంచంగానే విరిగిపోతుందండి, అంత మెత్తగా వచ్చినాయి అన్నమాట. సరే అండి, బాయ్ ఫ్రెండ్స్.